అహల్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక నన్ను క్షమించండి గౌతమ్ గారు, నేను ఈ విధంగా చేయటం తప్పే. నేను ఎంత పెద్ద తప్పు చేస్తున్నానో నాకు తెలుసు, కానీ ఇలా చేయక తప్పట్లేదు. ఎందుకంటే నేను ఈ ఇంటికి దూరం అయితేనే రెండు కుటుంబాలు ఒకటైతాయి. నా వల్ల శ్రావ్య జీవితం బుగ్గిపాలవ్వడానికి వీల్లేదు. అందుకే అందుకే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. నన్ను క్షమించండి గౌతమ్ గారు, నేను మీకు దూరంగా వెళ్ళిపోబోతున్నాను. మీకు ఈ విషయం తెలిస్తే మీరెంత బాధపడతారో నాకు తెలుసు గౌతమ్ గారు, కానీ పరిస్థితులు ఇలా వచ్చాయి. మిమ్మల్ని నేను మోసం చేసి మాత్రం వెళ్ళట్లేదు. ఈ కుటుంబం క్షేమం కోసం ఆలోచించి నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను అని ఈ విధంగా చాలా బాధపడిపోతూ అనుకుంటూ అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే బయటికి వచ్చి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో గౌతమ్ మంచి నిద్రలో మునిగిపోయి ఉంటాడు. ఇక గౌతమ్ మాత్రం నిద్రలో ఉండడం వల్ల అహల్య ఎక్కడికి వెళ్తుందో గౌతమ్కి తెలీదు. ఇక అహల్య అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆరు బయటకు వచ్చి ఆ ఇంటిని వెనుతిరిగి చూస్తూ ఉంటుంది. మీకు ఇలా దూరంగా వెళ్ళటం నాకు చాలా బాధగా ఉంది, కానీ వెళ్ళాల్సిన సమయం వచ్చింది, అందుకే వెళ్తున్నాను గౌతమ్ గారు అని ఈ విధంగా అనుకుంటూ దూరంగా వెళ్తూ ఉంటుంది. ఇక కొంత దూరం వెళ్ళగానే వెంటనే ఆయాసం వచ్చి అహల్య ఆగిపోతుంది. ఇక అదే సమయానికి అక్కడే ఉన్న కొందరు వ్యక్తులు అహల్యను చూస్తారు. రేయ్, పిట్ట పిటపిటలాడుతుంది, చూసావారా ఎంత అందంగా ఉందో? అవునురా, నేను కూడా చూశాను, చాలా అందంగా ఉంది. మనం తాగిన మత్తు కంటే ఆ మత్తే మనకు ఎక్కువ కిక్కిచ్చేలా ఉంది. అంతే కదరా, ఈ పోస్టర్ చూడడానికి ఎంతో బాగుంది, అంతే అంటావా అని ఫుల్లుగా తాగి అలా అహల్యను చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అవునవును, పోస్టర్ మాత్రం అదిరింది. అప్పుడు వెంటనే ఇంకొక వ్యక్తి మాత్రం సినిమా హీరోయిన్లా ఉంది అచ్చం, అంతే కదరా అని అంటూ ఉంటే, అవునురా, దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మన మనసులోని మాటని చెప్పాక తను ఏమంటుందో విందాం పదరా, మనం ఇక్కడే తన గురించే మనం మాట్లాడుకుంటే ఎలా అని విధంగా అంటుకుంటూ ఉంటారు ఇద్దరు రౌడీలు. వెంటనే అహల్య దగ్గరికి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు.
ఇక మనం ఆలస్యం చేయకుండా ఎత్తుకొని వద్దాం పదరా అని అంటూ అహల్య దగ్గరికి వెళ్ళగానే అహల్య ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి పాప అలా చూస్తున్నావేంటి? మాతో అలా వచ్చేస్తావా? మా ఇంటికి వస్తావా? చెప్పు పాప, నువ్వెంతో అందంగా ఉన్నావు. చెప్పు పాప, నువ్వెలా అంటే అలా. ఎవరండి మీరు? ఎవరు? ఏం మాట్లాడుతున్నారు అని చాలా కంగారు పడిపోతూ అహల్య అంటూ ఉంటుంది. ఏ మేం తెలియదా పాప? ఓ అయినా మేం కొత్త వాళ్ళం కదా, నీకు తెలియదులే. సరే ఇక నువ్వు మాతో వచ్చేసే పాప. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాము, ఎంతో మర్యాదపూర్వకంగా అడుగుతున్నాం పాప అని అంటూ ఉంటే ఇక చాలా కంగారు పడిపోతూ అహల్య చూస్తూ ఉండిపోతుంది. గౌతమ్ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచేలోగా అహల్య పక్కన కనిపించదు. అహల్య గారేంటి ఎక్కడికి వెళ్ళుంటారో అని అంటూ వాష్రూమ్ డోర్ తీసి చూస్తాడు. అహల్య గారు ఇక్కడ కూడా లేరు, కారిడార్లో ఉన్నారా అని అనుకుంటూ కారిడార్లోకి కూడా వెళ్ళి చూస్తాడు. ఇక అక్కడ కూడా కనిపించరు. వెంటనే హాల్లోకి వెళ్ళి చూసేసరికి ఎక్కడ కూడా అహల్య కనిపించకపోవటంతో చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక వెంటనే ఏమై ఉంటుంది, కొంప తీసి శ్రావ్య కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయిందా అహల్య గారు అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఇక వెంటనే గౌతమ్ పరిగెత్తుకుంటూ ఆరు బయటకి వస్తాడు. ఎక్కడ కూడా అహల్య కనిపించదు. అహల్య గారు, అహల్య గారు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గౌతమ్. ఎక్కడ అహల్య కనిపించకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో అహల్య గారు అని అనుకుంటూ ఇక పరిగెత్తుకుంటూ అలా వెళ్ళేసరికి ఇక రౌడీలో అహల్యను ఏడ్పించడం అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఏంటి పాప ఎంత చెప్పినా సమాధానం నీ దగ్గర నుంచి ఏం రావట్లేదు. ఇక ఇలా కాదురా, మన సాఫ్ట్ జోన్ చూసింది, ఇప్పుడు మనం ఏంటో చూపిద్దాం అని అంటూ అహల్యను చెయ్యి పట్టుకోబోతూ ఉంటే వెంటనే గౌతమ్ గట్టిగా చెయ్యి పట్టుకుంటాడు. అహల్య కళ్ళు మూసుకుంటుంది. ఇక కళ్ళు తెరిచి చూసేసరికి గౌతమ్ని చూసి గౌతమ్ గారు అని అనుకుంటూ గౌతమ్ వెనకాల వెళ్ళి నిలబడుతుంది. అసలు మీరు ఏమనుకుంటున్నారా? మీకో చెల్లి, అమ్మ అందరూ, అక్క అందరూ ఉంటారు కదా, ఇలా మిస్బి మిస్బిహేవియర్ చేయటం కరెక్టేనా అని కోపంగా అంటూ ఉంటే, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు, మాతోనే పెట్టుకుంటావా, మేమెవరో తెలుసా, మీరెవరైతే నాకేంట్రా అని అంటూ ఇక వెంటనే గౌతమ్ రౌడీలను చితగ్గొట్టగానే రౌడీలు అక్కడి నుండి జంప్ అయిపోతారు. అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఏమైంది అహల్య గారు, మీరు ఎందుకు వచ్చారు? ఏం లేదండి, శ్రావ్య జీవితం చక్కపడాలని నేను ఇంటికి దూరం అయితే బాగుంటుంది అనుకుని నేను ఇక్కడికి వచ్చాను, అంతే, మరేం లేదు. అప్పుడు వెంటనే నా మీద ఒట్టే మీరు చెప్పకపోతే అని అనగానే ఇక అహల్య ఏం చేయాలో అర్థం కాక జరిగిందంతా కూడా చెప్తుంది. ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతారు. అంటే నానమ్మ చెప్పిన మాటకి మీరు మీరు అలా ఇలా ఓకే చెప్తారు అని కోపంగా అంటూ ఉంటాడు గౌతమ్. ముందు పదండి, మీరు ఇలాంటి నిర్ణయాలు మీరు ఎప్పుడు తీసుకోవడానికి వీల్లేదు అని విధంగా అంటూ వెంటనే ఇక గౌతమ్ ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం తెల్లవారుజాముగానే దేవుని ఫోటోల దగ్గర బొట్టు పెడుతూ ఉంటుంది. భానుమతి చూసి ఇదేంటి దీనికి డబ్బు ఆశ కలిగించాను, అయినా కూడా ఇది వెళ్ళలేదా అని అనుకుంటూ అసలు ఏమనుకుంటున్నావే, ఇల్లు ఇంటిని వదిలి వెళ్తానని చెప్పి ఇప్పుడు ఏకంగా ఇంట్లోనే కోడలిగా ఉండిపోవాలని అనుకుంటున్నావా? అది కాదు బావగారు, నేను చెప్పేది వినండి. ఆపే, నువ్వేం చెప్పినా గానీ నీ నటనలు నేను వినడానికి సిద్ధంగా లేను. చిచి, అసలు నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి ఈ ఇంట్లో అడుగు పెట్టావేమో, ఈ దరిద్రం ఎప్పుడు పోతుందో అని అనుకుంటూ భానుమతి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అదంతా చూసి అహల్య చాలా బాధపడిపోతూ మౌనంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్తూ ఉండగా అనుకోకుండా ఒక్కసారిగా కడుపులో నొప్పి వేస్తుంది. అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమైందా అని అందరూ హాల్లోకి వచ్చి చూస్తారు. కడుపు పట్టుకొని అహల్య తల్లడిల్లిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.